ఎన్నికల బరిలో ఉండే అభ్యర్థులు ప్రచార పర్వం నుంచి నరాలు తెగిపోయేటంత ఉత్కంఠతో గడుపుతుంది. మంది మార్బలం ఉన్న ఈ టెన్షన్ మాత్రం తప్పదు. అలాంటిది శ్రీకాకుళం టీడీపీ అభ్యర్థి కింజరాపు రామ్మోహన్ నాయుడు ఈ ఎన్నికల పోరులో ఆట విడుపు చూస్తుంటే ఔరా అనిపించక తప్పదు. సింపుల్గా పిల్లలతో గడుపుతుండడాన్ని చూస్తుంటే ఆయనలో గెలుపు ధీమా కనిపిస్తుందంటూ రాజకీయ విశ్లేషకులు సైతం సింపుల్గా చెప్పేస్తున్నారు. కేవలం ఎన్నికల సమయంలో ప్రజల్లోకి వెళ్లడం కంటే నిత్యం ప్రజల ఆకాంక్ష తెలుసుకుంటూ వారితో మమేకమవుతూ సమస్యలు తీర్చడంతోనే ఈ ధీమా ఏర్పడుతుందంటున్నారు. ప్రజాసేవల్లో తొలి నుంచి కింజరాపు కుటుంబానికి పెట్టింది పేరు. దాన్ని సార్థకత చేస్తూ ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు తనదైన శైలిలో గత 10 ఏళ్లుగా శ్రీకాకుళం ఎంపీగా ప్రజలు ఆదరించడంతో సిక్కోలు ఐకాన్గా ఎదిగారు. దీనికి తోడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేనాని పవన్ కళ్యాణ్లు సైతం రామ్మోహన్ నాయుడు ప్రసంగాలు, రాజకీయ ప్రసంగాలు, పార్లమెంటులో ప్రశ్నలు సంధించడంతో వారిలో కూడా శభాష్ రాము అంటూ ముద్రపడ్డారు. ఈ నేపథ్యంలో శ్రీకాకుళం పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు సైతం రామ్మోహన్ నాయుడు అంటే ఇష్టపడని వారుండరు. ఇదంతా నిజమే అని ఆయన ఎన్నికల ప్రచార సరళిలో చూపిస్తున్నారు. శ్రీకాకుళం ఆర్ట్స్ కళాశాల మైదానంలో ఎంపీ రామ్మోహన్ నాయుడు, ఆయన సతీమణి శ్రీ శ్రీవ్య సాధారణ వ్యక్తులుగానే కనిపించడంతో చిన్నారుల నుంచి పెద్దల వరకు వారితో కలిసి సందడి చేశారు. ఈ ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటేసి కూటమికి మద్దతివ్వాలని సింపుల్గా ఒకే ఒక్క వాక్యాన్ని రామ్మోహన్ నాయుడు కలిసిన వారిని అభ్యర్థించడం అక్కడ చూసిన వారంతా కూడా ఫిదా అయ్యారు.
Single line Balaji, single line గా.
మా ఇంటికి వచ్చారు ఒక వారం కింద.
ఆల్ the best అందరికీ కూడా. బాగా ప్రాక్టీస్ చేయండి, డిసిప్లిన్ మెయింటైన్ చేయండి.
మా ఇంటికి వచ్చారు ఒక వారం కిందట వచ్చారు.
All the best sir.
ఏవో చెప్పారు ఇలా చున్నీ వేసుకొని.
మళ్ళీ రా ఒకసారి.
స్మైల్. Victory everyone.
చూపించండి.
కిందకి స్ట్రైట్ గా కిందకి ఇలా ఫ్రంట్ గా ప్లెడ్జ్ లాగా, not on faces.
వెళ్ళారా రమణ దగ్గరికి వెళ్ళారా? వెళ్దాం.
అందరూ సపోర్ట్ చేయండి సార్, అందరూ కూడా.
మా చూడు.
టైం అయిపోయింది.
రెగ్యులర్ వాక్ చేస్తుందా? అందరు సపోర్ట్ చేయండి. అవునా? అవునా? స్కూల్ ఉంది సార్ అక్కడ. ఎక్కువ మంది.
క్రికెట్ గ్రౌండ్ తయారు.